హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇప్పుడే పిల్లల్ని స్కూల్లో వదిలేసినాం, మళ్ళీ తీసుకొచ్చేది కూడా మేమే. ఏ వ్యాను బస్ కానీ ఏది వీళ్ళ రెండు స్కూళ్ళల్లో బస్సు అవైలబిలిటీ లేదు. అయితే మేమే తీసుకురావాలి, తీసుకెళ్ళాలి, లేదంటే ఇక ఆటో మాట్లాడాలి. వీడినైతే జాయిన్ చేసినప్పటి నుంచి ఇంతవరకు ఆటో మాట్లాడను, ఎందుకంటే వీడు చాలా అల్లరి. అందుకే నేనే తీసుకొస్తా, నేనే తీసుకెళ్తా. అయితే ఈరోజు ఇంట్లో పని నడుస్తుంది. ఇంకా ఏం చేద్దాం, బజ్జీలు చేద్దాం తీసుకురమ్మని చెప్పాను మా వారికి. అయితే ఆయన ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారనమాట. ఇంకా సరేలే నేను వెళ్ళి అక్కడ వెయిట్ చేసి కొనే లోపల నేను చేసేస్తాను అనుకొని నేను చేసేసినాను. ఇప్పుడే అన్న వాళ్ళు పని అయిపోయింది. అది తిని కొన్ని ఆనియన్ పకోడీ తిని అట్లే చాయ్ పెట్టిచ్చే తాగేసి ఇప్పుడే వెళ్ళారు. కాకపోతే ఇంకొంచెం పెండింగ్ ఉండే, ఇంకైతే మా ఆయన మాట్లాడారు ఇంకెక్కువ మనీ ఇచ్చేలాగా. సరే అని ఇంకా అది కొంచెం కంప్లీట్ చేసుకొని వెళ్ళారు. ఇక్కడ చూసినా మొత్తం ఇల్లు మొత్తం దుమ్మే, ఏ బెడ్షీట్లు పట్టుకున్నా ఏ వస్తువు పట్టుకున్నా దుమ్ము దుమ్మే. అయితే నేను టిఫిన్స్ పెట్టక 3 డేస్ అయితే కంప్లీట్ అయింది. ఇకైతే ఈ దుమ్మంతా నీట్గా అయ్యేంతవరకు పెట్టద్దు అనుకున్నాను. ఈరోజు చూసా, ఇప్పుడు అన్నోళ్ళు వెళ్ళేసరికి 7:30 8 అయిపోతుంది. వెళ్ళారు కదా. ఇంకైతే ఇది మొత్తం ఊడ్చి ఒకటికి 2 సార్లు తుడిస్తే కానీ కొంచెం నడవడానికి వీలుగా లేదు. అయితే మామూలుగా వాళ్ళే చేసేవాళ్ళు, ఇక లేట్ అయిందని చెప్పి సరేలే అన్న నేను చేసుకుంటా అని చెప్పిన. అయితే వాళ్ళు అంటున్నారు, ఎవరన్నా ఏమంటారంట, ఇక చెయ్యండి, ఇది కొంచెం చేయండి, అది కొంచెం నీట్గా చేయండి అంటారు. మీరు నువ్వు చేసుకుంటా అక్క, నువ్వు చేసుకుంటా అని అంటున్నారు అక్క మీరు అన్నారు. పర్లేదులే అన్న ఎవరిదైనా, ఇంకా లేట్ అవుతుంది అప్పటికే, వాళ్ళు ఇంటికి వెళ్ళాలి కదా, దూరం వెళ్ళాలి, అందుకనేసి నేనే చేసుకుంటా అని చెప్పా. లేకపోతే చేసి వెళ్ళేవాళ్ళంట. ఇక్కడ మొత్తం ఎక్కడ ముట్టుకున్నా ఎక్కడ అడుగు పెట్టినా దుమ్మే దుమ్ము తప్ప ఏం లేదు. ఇకైతే ఈ బెడ్రూమ్ కూడా మొత్తం ఎక్కడ కూడా గ్యాప్ లేదనమాట, మొత్తం అంతా దుమ్ము దుమ్ము, ఎక్కడ చూసినా అదే ఇసుక ఇసుక అనిపిస్తుంది. ఇక్కడ మా ఆయన అయితే మధ్యలో ఆఫీస్ పని ఉంది అని అంటారు. ఆయనకు బోర్ కొట్టిందంటే అట్లా వాకింగ్ వెళ్ళొస్తా అని చెప్పి వాకింగ్ వెళ్ళొస్తాడు. ఇంకెక్కడ సామాన్లు అక్కడే పెట్టేసి, ఒకటే కాదు 2 బాత్రూమ్ మొత్తం ఆగమాగమైనాయి మొత్తం సిమెంట్తో. ఇవి ఇప్పుడు కడిగితేనే పోతాయి, మళ్ళీ లేట్ చేసినామంటే మొత్తం ఇంక అట్లే అంటుకుపోతాయి అనిపించేసి ఇంకా తుడుద్దాము అని అయితే అనుకున్నాను. ఇక్కడ చూసినారా టీవీ టేబుల్. అయితే ఏమైంది, ఇది తీద్దామా వద్దా అని మేము డిస్కషన్ చేస్తున్నాం. ఇంకా ఫైనల్గా తీసేద్దామని అయితే ఫిక్స్ అయ్యి మొత్తం తీసేసినాం అనమాట. ముందైతే అట్లుండే, ఇక తీసి మొత్తం ఇలా సిమెంట్ వేసేసినారు. చూడండి ఇట్లా అనిపిస్తుందా. ఈ మొత్తం తీసిన దాంట్లో ఆల్మోస్ట్ నేనే సగం తీసిన, అది కూడా వీడియో ఇంతకుముందు వీడియోలో ఉంటుంది. అయితే ఇంక ఇవన్నీ అయిపోయింది. పిల్లలు అయితే చపాతీ కావాలా అన్నారు, సరే అనేసి వీళ్ళకి చపాతీ అలాగే ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీ అయితే మా వారికి ఒక్కరికి అని చెప్పి ఒకే ఎగ్ చేసి కర్రీ చేశాను. ఇంక వీళ్ళకైతే చపాతీ ఇంకేదో చెప్పారు, అదైతే వీళ్ళ కోసం.
మా ఆయనకైతే ఎగ్ కర్రీ చపాతి. నేనైతే మళ్ళీ మధ్యాహ్నం మిగిలిన అన్నమో ఏదో ఒకటి తినేస్తా. మర్చిపోయా, వీళ్ళు నూడిల్స్ వాళ్ళే చేసుకున్నారు. నేను ఇల్లు మొత్తం ఊడవడంలో తుడవడంలో ఉంటే వాళ్ళే నూడిల్స్ అదే మ్యాగీ చేసుకున్నారు అనమాట. ఇవి బజ్జీలు ఎవ్వరు ముట్టుకోలే, అన్న వాళ్ళు ఇద్దరు తిన్నదే. మా ఇంట్లో అంత ఎక్కువ నేను చేయాలని ఇంట్రెస్ట్ ఇష్టమే కానీ మా వాళ్ళు అంతగా పెద్ద ఫుడ్ పట్టించుకోరు. నేను అంతా పని చేసుకునే వరకు చూసినారా నైట్ అయిపోయింది, ముగ్గురు నిద్రపోయినరు. ఏంటంటే మొత్తం ఓపెన్ ఉంది కదా విండోస్ అనేసి మొత్తం దోమలన్నీ ఇల్లు మొత్తం దోమలే ఉన్నాయి. అది దోమతెర ఎట్టు కట్టడానికి కూడా వీలు అవ్వట్లేదు. ముందు ప్లాన్ చేయలేదు కదా అప్పటికప్పుడు, అసలు దోమతెర ఉండట్లేదు. వీళ్ళు చూస్తే దోమలు కుడుతున్నాయి. నాకైతే అసలు నైట్ మొత్తం నిద్ర పట్టలేదు. ఇక్కడ చూడండి బెడ్రూమ్ నిండా ఎక్కడమైనా పోన్లే ఒక రూమ్ ఖాళీ ఉందేమో అక్కడ వెళ్ళి పడుకుందాము, అక్కడ వెళ్ళి పిల్లల్ని పడుకోబెడదాము అనడానికి కూడా లేదు. మొత్తం అన్నీ ఎక్కడ పడితే అక్కడ సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇది మొత్తం టీవీ దగ్గర ఉండే సామాన్లు ఇక్కడ పెట్టేసిన అనమాట. ఒక్క పని ఒక్క పని ఒక్క పని చేసుకునే లోపల టైం చూడండి, అసలు నిద్ర పట్టట్లేదు. ఈ టైం వరకు కూడా ఇంకా పనే ఉంది కానీ నిద్ర పట్టట్లేదు. ఇక ఇదా చేసేస్తా ఉన్నా అనమాట. వాళ్ళు ముగ్గురు అయితే నిద్రపోయినారు. ఇక వీళ్ళకి దోమలు కుట్టద్దు, మెయిన్ ఏంటంటే పిల్లలకి ఈ ముగ్గురికి దోమలు కుట్టద్దు అని అయితే నా మైండ్లో అనిపిస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి నేనేం చేసా, ఇంకా నైట్ 9:30 10 అప్పుడు వెళ్ళి సామాన్లు తీసుకొచ్చా అనమాట, మార్నింగ్ టిఫిన్స్ పెడదాము అని. ఆడికి మా వారు అన్నారు రెస్ట్ తీసుకో, పర్లేదు రెస్ట్ తీసుకో అన్నాడు. అయితే పర్లేదులే పెడతా అని చెప్పేసి అయితే నేను టిఫిన్స్కి ఏమేమి కావాలో ఆ సామాన్లు అన్నీ తీసుకొని వచ్చేసిన అనమాట. ఇవన్నీ ఒక్క పని కాదు రెండు పనులు కాదు చేస్తూ ఉంటే, మా ఇంట్లో బావి ఉండేది మా చిన్నప్పుడు. బావిలో నీళ్లు తోడుతూ ఉంటే ఊడుతూ ఉంటాయి అన్నమాట. అట్లా ఒక్క పని కాదు చేస్తూ ఉంటే ఇంకా పనులు ఊడుతూనే ఉన్నాయి. ఇక నాకంటూ సపోర్ట్ చేయడానికంటూ చిన్న పని అందుకోవడానికి కూడా మనుషులు ఉండరు అనమాట. అన్నీ నేనే చేసుకోవాలి. అట్లని ఊరుకుందామా ఎట్లా ఊరుకుంటాము అన్నీ ఎక్కడొక్కడ ఉండిపోయినాయి అనమాట. ఎందుకంటే మా ఇంట్లో నేనే ఓనర్, నేనే పని మనిషి అన్నట్టు నా మాట అన్నమాట. ఇక మొత్తం చేసేవారికి నాకైతే మార్నింగ్ ఎన్నింటికి 3ంటికి ఏం పడుకున్నా, మళ్ళీ 4:30కి మళ్ళీ అలారం పెట్టి మళ్ళీ లేచిన. ఈ ఇల్లు మొత్తం 2 సార్లు తుడిస్తే కానీ ఇల్లు ఇల్లు తీరినాక లేదు, మొత్తం అంతా దుమ్మే. అయితే ఇక్కడ చూసారా ఈ బాత్రూమ్ మొత్తం ఇంతకుముందు సిమెంట్ ఉండే కదా, అవి 2 సార్లు క్లీన్ చేసా, అయినా ఆడికాడికి మరకలే ఉన్నాయి. ఇక వాడంగా వాడంగా మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. ఇక్కడ చూడండి దోమలు వెయిట్ చేస్తున్నాయి అన్నమాట. ఇదో చూడు దోమలు అసలు ఎంత దోమతెర పెట్టినా ఒక దగ్గర చెయ్యి అట్ట బయటికి పెట్టి చెయ్యి అట్లా దోమతెరకి టచ్ అయినా చాలు, ఇంకక్కడ గ్యాప్ లేకుండా దోమలు వాలుతున్నాయి. కాలు టచ్ అయినా, చెయ్యి టచ్ అయినా, తల టచ్ అయినా ఇంకక్కడ దోమలన్నీ చాలా. అంటే విండోస్ ఓపెన్ చేసి సిమెంట్ వేసినాం అనమాట.
అందుకనేసి మొత్తం విండోస్ అన్నీ ఇంకా దోమలు వచ్చేస్తున్నాయి, ఇంకా గ్యాప్ లేకుండా. మార్నింగ్ ఇవన్నీ చేసినాను. చెప్పా కదా నైట్ మొత్తం నిద్ర అంటే సరిగ్గా పట్టట్లేదు, పని చేసుకునే వరకు అలసిపోయా చాలా. మా వారు చెప్పారు 2 రోజులు ఆగు నిదానంగా చేద్దాం అనేసి. ఇంకా ఆగుతానా, ఆహా ఈ సిమెంట్ అంతా ఉన్నది కదా అని చెప్పేసి వెయిట్ చేసిన. ఇంకైతే ఇక్కడ ఏం చూపించా, బోండా చేసిన, అట్లే ఇడ్లీ, ఇంకొక వాయ ఇడ్లీ పెట్టేది ఉంది. ఇంకొక ఫస్ట్ వాయ అయితే తీసాను. ఒక హాఫ్ కిలో ఇడ్లీ రవ్వకి 3 వాయలు అవుతుంది, పెట్టేస్తాను అనమాట. మరీ ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ పోకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి నార్మల్గా నేను చేయగలిగినంత అక్కడ సేల్ అయిపోతుంది చాలు అనుకుంటున్నా. ఇకైతే పిల్లలకి చపాతీ చేస్తున్నా, అది మార్నింగ్ కదా ఇంకా అందుకనేసి వీళ్ళకి చపాతీ పెట్టేద్దాం. అట్లే ఆలు ఫ్రై చేశాను, కొంచెం అది బాక్స్ పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు. ఒక పని కాదు 2 పనులు కాదు, ఒక పని అయిపోయేలోపు ఇంకొక పని ఉంటుంది అనమాట. ఇక పిల్లలు ఇద్దరిని స్కూల్లో అయితే డ్రాప్ చేసిన, ఇక నేనే డ్రాప్ చేస్తా. ఒకవేళ నాకు వీలు కాకపోతే మా వారు డ్రాప్ చేస్తారు, ఎవరో ఒకరు చేస్తామన్నమాట. మధ్యాహ్నం వచ్చినప్పటి నుంచి అస్సలు రెస్టే తీసుకోవడమే సరిపోయింది. రాగానే నిద్రపోయా. మా వారు ఇంకా నేను ఒకసారి పిలిచారంట, 3 అవుతుంది పిల్లల్ని తీసుకురావా అని. ఇక నేను లేకపోయేసరికి ఇంకా ఆయన వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకంటే నైట్ నేను నిద్రపోలేదని చెప్పి తెలుసు ఆయనకి, అందుకనేసి ఇంకా ఆయనే తీసుకొచ్చారు. ఇంక ఇది ఈవినింగు, మా వారికి అయితే అది డిన్నర్, ఇది మా పిల్లల డిన్నర్ అనమాట. చాలా సింపుల్ ఉంటుందండి. అయితే ఇక్కడ ఇంకా ఇది మళ్ళీ రోజు మార్నింగ్, మళ్ళీ రోజు మార్నింగ్ కదా, అంటే నిన్న చూపించా, మళ్ళీ ఇది మళ్ళీ రోజు. ఇక్కడ చూడండి మార్నింగే రైస్ వండేసిన పిల్లలకి. ఇంకా నైట్ అన్నం చేయలేదు, చపాతీ చేసా, ఇడ్లీ పెట్టేసిన. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒకవైపు దోశ ఫస్ట్ వేస్తాను గరిటెతో, అది మళ్ళీ ఉల్టా తిప్పినప్పుడు ఇది ఉంది కదా బోండా ప్యాన్, ఆ ప్యాన్లో ఉల్టా తిప్పుతాను అనమాట. అప్పుడు నాకు తొందర తొందరగా అయిపోతాయి, లేట్ లేకుండా ఉతప్ప తొందరగా వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి ఆ రాగి ఇడ్లీ పెట్టినాను. ఒక పని అవుతుండగానే ఇంకొక పని అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకే పని మీద ఏం డిపెండ్ అయి ఉండను, ఒకటి ఇంకో వైపు అవుతూ ఉంటుంది, ఇంకొక వైపు ఇంకొకటి పెడతా అట్లా. ఇది చూసారా, ఇక్కడ మొన్న చూపించింది వేరు, ఇది బోండా, ఇది నిన్న చూపించింది, ఈరోజు చూపించింది. ఇక్కడ ఒకరోజు పనులు కాదండి, నాకు అసలు టైమే ఉండదు. ఇక్కడైతే మా బాబు ఏం చేశాడు, ఇక నేను కింద పడుకున్నా, అక్కడ నలుగురం చాలా ఇరుకైపోయింది. అది అసలే సోఫా కమ్ బెడ్ కాబట్టి చాలా ఇరుగ్గా ఉంది అనేసి నేను కింద చాపేసుకొని పడుకున్నా. మా చిన్నోడైతే నేను ఎక్కడ పడుకుంటే అక్కడికే వస్తాడు, ఇదైతే మాత్రం పక్కా.
అని ఇంకా వీళ్ళిద్దరు అయితే అక్కడ పడుకున్నారు. ఈరోజు కొంచెం మంచిగా కట్టడం అయింది దోమతెర. ఫస్ట్ రోజు అయితే అసలు మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం తాళ్ళు అరేంజ్ చేసి మొత్తం ఎక్కడికక్కడ కట్టేసిన. ఈ దోమతెర కొన్నదే కానీ ఎక్కువ మేము యూజ్ చేయలేదు, అంత అవసరం లేకుండే. కానీ ఇప్పుడు అదే పనికి వచ్చింది. అదే అంటారు కదా, ఏదైనా వేస్ట్గా పెడితే అట్లే ఉంటుంది, అవసరానికి ఏదో పనికి వస్తాయి అన్నమాట. ఇవి రెండు గొడవ పడుతున్నాయో కొట్ల ఏమంటారు ఫ్రెండ్షిప్ అర్థం కావట్లేదు, రెండు ఒకేలాగా చేస్తున్నాయి అనేసి వీడియో తీసిన. మా చిన్నోడు చెప్తుండు, అమ్మ అమ్మ ఇవి గొడవ అవుతుంది గొడవ అవుతుంది రా అన్నాడు. వెళ్ళి చూసేసరికి అట్లున్నాయి అన్నమాట అవి. మార్నింగ్ అవన్నీ రెడీ చేసుకున్నానా, ఇక వెళ్ళి అవన్నీ అయిపోయినాయి టిఫిన్స్ అన్నీ. ఇంకొచ్చే దారిలో రోజు సూపర్ మార్కెట్కి వెళ్తానండి. అంటే ఇంత అంత అని కౌంటింగ్ కాదు కానీ తక్కువైన నాకేమేమి అవసరమో ఎంత క్వాంటిటీ అంతే తీసుకుంటా. ఇక నెల మొత్తానికి ఒకే రోజు ఏం కొనను నేను. ఇక్కడ ఏమేమి కావాలో అవన్నీ తీసుకున్నా. మా వారైతే ఇదేంటి చికెన్ జ్యూసీ మండి అంట. నేనైతే వెజ్ నాన్ వెజ్ ఏం తినను. ఇక్కడ చికెన్ జ్యూసీ మండి ఆర్డర్ చేసిండ్రు. అది ఆయన మా ఆఫ్టర్నూన్ తినలేక అట్లే ఇంకా ఆఫ్ అయితే అట్లే పెట్టేసినారు. ఇంకా పిల్లలు రాగానే అయితే తినిపించేసిన, వాళ్ళైతే తిన్నారు. ఇంకా వీటి గురించి అంతగా తెలియదు నాకు, ఎందుకంటే నేను బయట ఫుడ్ అంటే చాలా అంటే చాలా తక్కువ తింటా. ఎప్పుడో కానీ అయితే తినను, చాలా రేరు. ఇక్కడ నైట్ డిన్నర్కి ఇది మా వారికి అయితే ఇందులో హాఫ్ మాత్రం మా ముగ్గురికి, మా వారికి అయితే హాఫ్. ఇక్కడ ఇంకా మార్కెట్ ఈరోజు, అందుకనేసి రెడీ అయ్యి మార్కెట్కి వెళ్తున్నా. ఇక్కడ మార్కెట్ అంటే వెజిటేబుల్స్ సామాన్లు అన్నీ దొరుకుతాయి, ఇంకా తక్కువ కాస్ట్ ఉంటాయి కదా అని చెప్పి వెళ్ళి వచ్చేసరికి ఇక మళ్ళీ ఇది మళ్ళీ రోజు మార్నింగ్ ఒకరోజు వీడియో తీసింది కాదు ఇది, చాలా రోజులు మార్నింగ్లు. ఎక్కడైతే పూరీ చేస్తున్నా ఒక్కో రోజు ఒక్కటి అడుగుతారు, పూరీ కానీ చపాతీ కానీ లేదంటే ఉప్మా. అయితే నేను 5 రకాల టిఫిన్ చేస్తా, కానీ మా వాళ్ళకు నేను చేసే టిఫిన్ అంతగా ఇష్టం ఉండదు. అంటే రోజు తిని చూసి చూసి బోరు కొట్టిందనమాట. ఇక అందుకే వాళ్ళు ఏం అడిగితే అదైతే చేస్తా అండి. ఇదైతే పక్కా వీడియో కోసం చెప్పినట్టు కాదు, ఇదే నిజము. ఇక్కడైతే వన్ బై వన్ అన్నీ చేసుకుంటా అంతే అండి. ఎవరైనా సరే సపోర్ట్ లేదని డీలా పడిపోకూడదు. మనకు మనం చాలా స్ట్రాంగ్గా ఉంటాం. ఇంకా ఎవరు సపోర్ట్ లేకపోతే ఏదైనా ట్రై చేస్తే భయం ఉంటుంది మనకి, మనము చేయాలని ఇంట్రెస్ట్ భయము. ఎందుకంటే సపోర్ట్ ఉంటే కొంచెం నిర్లక్ష్యం ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఎవరు సపోర్ట్ లేకపోయినా ఏదైనా చేస్తూ ఉన్నానుకో ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇంకా చాలా స్ట్రాంగ్గా కూడా అయిపోతాం మనం. ఎందుకంటే ఒకరి సపోర్ట్తో చేయడం అంటే అది కామన్ అండి. అదే ఎవరి సపోర్ట్ లేకుండా ఇన్ని పనులు చేయడం అంటే అమ్మో అల్టిమేట్ కదా. నేనైతే అట్లే అనుకుంటా, ఎవరికి భయపడను, అట్లే చాలా డేరు స్ట్రాంగ్ ఇట్లా అనమాట. ఎవరికి భయపడకుండా ఉండడమే బెటర్, ఎందుకంటే అంతే. Thank you for watching. Bye bye.